Welcome to D media. నేను మీ దేవేందర్. ఇరవై ఏండ్లు దేశంలో నక్సలిజం సజీవంగా ఉండటానికి టూ థౌజండ్ లెవెన్లో జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి ఇచ్చిన తీర్పే అందుకు ప్రధాన కారణం అనే ఆరోపణలు చేశారు గౌరవ హోంమంత్రి అమిత్ షా. సో ఈ నేపథ్యంలో అసలు జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి అలాగే జస్టిస్ ఎస్ఎస్ నిజ్జర్ వీరిద్దరితో కూడిన ధర్మాసనం టూ థౌజండ్ లెవెన్లో అసలు ఏ జడ్జిమెంట్ ఇచ్చింది, దేన్ని నిషేధించింది, అసలు దాని నేపథ్యం ఏంటి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Two thousand eleven Justice B Sudarshan Reddy, Justice S S Nijjar వీరిద్దరితో కూడిన ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం టూ థౌజండ్ లెవెన్లో సాల్వ జుడుం అనే ఒక సంఘాన్ని నిషేధించిందండి. మరి సాల్వ జుడుం అనే సంఘాన్ని నిషేధించి గిరిజన యువకులని సాల్వ జుడుంగా కొనసాగించడం కుదరదు అని చెప్పి నిషేధించింది. ఈ నేపథ్యంలో అసలు సాల్వ జుడుం ఏంటి, దాని నేపథ్యం ఏంటి, అసలు ఎందుకు ఏర్పడింది అనేది ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఓకే, సో పేదరికం, నిరక్షరాస్యత, నిరుద్యోగం, అమాయకత్వం ఈ లక్షణాలు అసాంఘిక శక్తులకి ఆయుధంగా మారుతాయి. ఈ నేపథ్యంలోని మరి వ్యవస్థల నుండి విరక్తి పొందిన వారు, వ్యవస్థ మీద నమ్మకం లేని వారు వ్యవస్థకు వ్యతిరేకంగా నిలబడి ఆయుధాన్ని ధరించి ఉద్యమాన్ని చేపడతారు. అందుకు ప్రధానమైన ఎగ్జాంపుల్ ఒకటి ఉగ్రవాదం అయితే మరొకటి నక్సలిజం. మరి మన దేశంలో వ్యవస్థ వైఫల్యం చెందింది, ప్రజాస్వామిక ప్రభుత్వాలపైన నమ్మకం లేని ఒక యూనియన్ నక్సలిజం. మరి అలాంటి నక్సలైట్లకి ఈ అమాయకులైన గిరిజనులు ఆయుపట్టుగా మారారు. అమాయకులైన గిరిజనులు ఎదుర్కొనే ప్రధానమైన సమస్య కార్పొరేటీకరణ. కార్పొరేటీకరణ ప్రైవేటీకరణలో భాగంగా మన దేశంలో చోటా నాగ్పూర్ ప్రాంతం, మరి చోటా నాగ్పూర్ ప్లాటో పీఠభూమి అంటాం. మరి చోటా నాగ్పూర్ పీఠభూమి భారతదేశానికి రూర్కీ ఆఫ్ ఇండియా అంటాం. అంటే పెద్ద మొత్తంలో ఖనిజ వనరులు నిక్షిప్తమై ఉన్న ప్రాంతం ఈ చోటా నాగ్పూర్ ప్రాంతం. మరి ఈ చోటా నాగ్పూర్ పీఠభూమిలో కేంద్రంగా ఉన్నవి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, బీహార్ దక్షిణ భూభాగం, అలాగే కొంతమేరకు ఒరిస్సా. మరి ఈ ప్రాంతాన్ని కలిపితే చోటా నాగ్పూర్ పీఠభూమి అంటాం. మరి ఈ ప్రాంతంలో పెద్ద మొత్తంలో ఇనుము, కోల్, అలాగే బాక్సైట్, యురేనియం వంటి ఖనిజ వనరులు ఉన్నాయి. మరి ఇదే ప్రాంతంలో పెద్ద మొత్తంలో దేశంలోని సిక్స్టీ పర్సెంట్ అరవై శాతానికి పైగా గిరిజన జనాభా ఈ ప్రాంతంలోనే కేంద్రీకృతమైంది.
మన దేశంలో పెద్ద మొత్తంలో దట్టమైన అటవీ ప్రాంతం విస్తరించి ఉన్న ప్రాంతం కూడా ఈ ప్రాంతమే. మరి ఇలాంటి ఉమ్మడి లక్షణాలు ఈ ప్రాంతానికి ఉన్నాయి. అదే ఛత్తీస్గఢ్ జిల్లా బస్తర్ ప్రాంతం, దట్టమైన అటవీ ప్రాంతం. మరి దట్టమైన అటవీ ప్రాంతం బస్తర్ జిల్లాలో సో పెద్ద మొత్తంలో ఖనిజ వనరులు ఉన్న నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు అటవీ భూములను లీజుకిచ్చింది. మరి ఆ అటవీ భూములను లీజుకు పొందిన కార్పొరేట్ కంపెనీలు బాక్సైట్ మైనింగ్, ఐరన్ మైనింగ్ లో భాగంగా అటవీ భూములను ఆక్రమించుకోవడం, అక్కడ మైనింగ్ కార్యకలాపాలను చేపట్టడం ప్రారంభించాయి. ఈ నేపథ్యంలో ఆ అటవీ భూములలో జీవిస్తున్న వందలాది గిరిజన తెగలు, ఆ తెగలకు సంబంధించిన కుటుంబాలు నిరాశ్రయులుగా మారాయి నిరాశ్రయులుగా మారాయి. మరి అక్కడున్న గిరిజనులకి ఎలాంటి పునరావాస సౌకర్యం కల్పించకుండా, నష్ట పరిహారం చెల్లించకుండా, వారు జీవించే ప్రాంతాలేవి చట్టబద్ధంగా వారివి కావు కాబట్టి వారి భూములని, వారి నివాస ప్రాంతాలని చాలా సునాయాసంగా ఆక్రమించుకుంటున్నాయి అక్కడి ప్రభుత్వాలు, అక్కడి కార్పొరేట్ కంపెనీలు. ఈ నేపథ్యంలో వ్యవస్థ వల్ల నష్టపోతున్న ఈ యొక్క గిరిజన కుటుంబాలని ఆదరించే నేపథ్యంలో గిరిజనులకు దగ్గరయ్యారు నక్సలేట్లు. గిరిజనులకు దగ్గరైన నక్సలేట్లు గిరిజన యువతని నక్సలేట్లుగా తీర్చిదిద్దడంలో, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు ఉద్యమించడంలో వారిని శిక్ష శిక్షనిచ్చి వారిని పర్ఫెక్ట్ గా తీర్చిదిద్దారు. ఈ క్రమంలో నక్సలిజం మరింత బలపడింది. కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా భావజాలాన్ని ప్రచారం చేసే నక్సలేట్లు గిరిజనుల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని గిరిజనులను నక్సలేట్లుగా కన్వర్ట్ చేయడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో మరి కార్పొరేట్ కంపెనీల నుండి ముడుపులు తీసుకునే రాజకీయ నాయకుల పైన కార్పొరేట్ కంపెనీలు ఒత్తిడి తీసుకువచ్చాయి. వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాం, కానీ మా ప్రాజెక్టు ముందుకు వెళ్ళట్లేదు అని. ఈ నేపథ్యంలో నక్సలేట్లను తగ్గించడానికి, నక్సలేట్ ప్రభావిత ప్రాంతాలలో నక్సలేట్లను నిర్మూలించడానికి సో ప్రత్యేక స్పెషల్ ఫోర్సెస్ ని రంగంలోకి దింపాయి అక్కడి రాష్ట్ర ప్రభుత్వం. మరి స్పెషల్ ఫోర్సెస్ రంగంలోకి దింపినప్పటికీ నక్సలిజం అంతం కావడం లేదు. దీనికి ప్రధానమైన కారణం గిరిజన యువత. కాబట్టి సో ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ నుండి గిరిజన యువతని, నక్సలేట్ బాధిత కుటుంబాలని డైవర్ట్ చేయటం కోసం సాల్వ జుడుం అనే ఒక వాలంటరీ గ్రూప్ ఏర్పాటు చేశారు. సాల్వ జుడుం అనే వాలంటరీ గ్రూప్ ఏర్పాటు చేసి టూ థౌజండ్ ఫైవ్ లో మహేంద్ర కర్మ అనే నాయకుడి నేపథ్యంలో నాయకత్వంలో సాల్వ జుడుం ఆవిర్భవించింది. చట్టబద్ధంగా ఎలాంటి శిక్షణ లేదు, చట్టబద్ధంగా వాళ్లకు వేతనం లేదు, అసలు వాళ్లకు చట్టబద్ధ గుర్తింపే లేదు.
కేవలం నక్సలేట్ల సమాచారాన్ని ఇవ్వడం, నక్సలేట్లను చంపేస్తే నక్సలేట్ల మీదున్న రివార్డ్స్ రూపంలో ఈ చంపిన గిరిజన యువకుడికి నగదు సహాయం చేయడం వంటి పద్ధతులను పాటించింది ఛత్తీస్గఢ్ గవర్నమెంట్. ఈ నేపథ్యంలో సాల్వా జుడుం కార్యకర్తలుగా మారారు కొంతమంది గిరిజన యువత. ఈ ఈ క్రమంలో గిరిజనులలోనే ఇప్పుడు రెండు వర్గాలు ఏర్పడ్డాయి. ఒకటి నక్సలేట్లకి మద్దతుదారులు, మరొకరు నక్సలేట్లకు వ్యతిరేకంగా నిలబడే సాల్వా జుడుం కార్యకర్తలు. వీరిద్దరి మధ్య పరస్పరం దాడులు జరిగాయి. ఈ నేపథ్యంలో సాల్వా జుడుం కార్యకర్తల దాడుల వల్ల ఆరు వందల యాభై కుటుంబాలు సర్వనాశనమయ్యాయి. మూడు వేల మంది అమాయక గిరిజనులు మరణించారు. మరి ఇదే నేపథ్యంలో నక్సలేట్ల దాడులలో ఐదు వేల మంది సాల్వజుడుం కార్యకర్తలు కూడా చనిపోయారు. ఇదొక మారణ హోమంగా మారింది. ఈ సంఘటనని కొన్ని స్వచ్ఛంద సంస్థలు అలాగే మానవ హక్కుల కమిషన్ దృష్టికి తీసుకువచ్చాయి. ఇది సో అంతిమంగా సుప్రీంకోర్టు గడప దొక్కింది. సాల్వజుడుం అనే పేరుతో నక్సలేట్ల నిర్మూలన కోసం ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ గిరిజనుల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళను బలి పశువులను చేస్తుంది అని చెప్పి సుప్రీంకోర్టులో దాన్ని పిల్గా నమోదు చేశారు. ఈ నేపథ్యంలో సాల్వజుడుం ఏర్పాటు పైన దానికి ఉన్న చట్టబద్ధత, వారికి ఆయుధాలు సప్లై చేయటం, వారికి నిధులను సప్లై చేయటం, అలాగే నక్సలైట్లను చంపడానికి మౌఖిక ఆదేశాలు జారీ చేయటం, ఇవన్నీ చట్టానికి అతీతమైన చర్యలు అని చెప్పి సుప్రీంకోర్టు సాల్వజుడుంను నిషేధించింది. సుప్రీంకోర్టు సాల్వజుడుంను నిషేధించింది టూ థౌజండ్ లెవెన్. ఆ నిషేధించిన బెంచ్ న్యాయమూర్తులు Justice B Sudarshan Reddy, Justice S S Nijjar. మరి ఈ సాల్వజుడుం మరి సాల్వజుడుం అనేది అప్పుడు టూ థౌజండ్ లెవెన్లో నిషేధించినప్పటికీ అది కొత్త రూపం సంతరించుకొని సాల్వజుడుంలో ఎక్కువ కాలం పనిచేసిన యువకులని సో ఆర్మ్డ్ ఫోర్సెస్ లోకి తీసుకోవడం, స్పెషల్ బెటాలియన్స్ లోకి తీసుకొని మళ్ళీ నక్సలేట్ల పైన దాడులు కొనసాగించడం చేస్తోంది అక్కడి రాష్ట్ర ప్రభుత్వం. సో ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, అమిత్ షా గారు సాల్వజుడుంను నిషేధించడం వల్లనే ఇరవై ఏళ్ళు నక్సలిజం కొనసాగుతుంది ఈ దేశంలో అని చెప్పి ఆయన తీవ్రమైన పదజాలాన్ని వాడారు. మరి సాల్వజుడుం అనేది ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన ఒక వాలంటరీ గ్రూప్, గిరిజన యువకులను బలి పశువులను చేసే ఒక వాలంటరీ గ్రూప్ అది. అసలు గిరిజన యువకులు నక్సలిజం వైపు ఎందుకు వెళ్ళారు అంటే, సో వారి భూములని వారి ఆవాసాలని కార్పొరేట్ కంపెనీలు వారిని ఆక్రమించుకోవడం, వారి నివాస ప్రాంతాల నుండి వారిని బలవంతంగా తరిమివేయటం. మరి ఈ నేపథ్యంలో వందలాది గిరిజన తెగలు, వేల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి కాబట్టి ఎలాంటి పునరావాస సౌకర్యాలు కానీ నష్టపరిహారం కానీ పొందని నేపథ్యంలో వాళ్ళు నక్సలిజం బాట పట్టారు.
ఈ వాస్తవాలని మాట్లాడకుండా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా, అది కూడా అపోజిషన్ పక్షం వైపు నుండి నిలబడిన నేపథ్యంలో జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని వ్యక్తిగత దూషణకు దిగడం ఎంతవరకు సబబు అని ఇక్కడ విమర్శలు కూడా ఎదురవుతున్నాయి. కాబట్టి సాల్వా జుడుం అనేది పోలీసుల అండదండలతో పనిచేసే ఒక వాలంటరీ గ్రూప్. మరి సాల్వా జుడుం ఏర్పాటుకు ప్రధానమైన కారణం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్. మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్లో ఒక కండిషన్ ఉంది. గిరిజనులు అలాగే షెడ్యూల్డ్ కులాలు, ఎస్సీ ఎస్టీలు తమను తాము కాపాడుకునే క్రమంలో సెల్ఫ్ డిఫెన్స్ లో భాగంగా అవసరమైతే వారికి ఆయుధాలను సమకూర్చాలి అని కూడా ఒక కండిషన్ ఉంది. మరి సెల్ఫ్ డిఫెన్స్ లో భాగంగా అవసరమైతే వారికి ఆయుధాలను సమకూర్చాలి అని ఉంది. అంటే వ్యక్తిగత ఆయుధాలు ఇవ్వాలి, అంతేకాని వాళ్ళని ఒక ఆర్గనైజ్డ్ గా ఫామ్ చేసి వాళ్ళని ఒక ఆర్గనైజేషన్ లాగా మార్చేసి వాళ్ళ ద్వారా సంఘ వ్యతిరేక కార్యకలాపాలు చేయడానికి ఆ చట్టం అనుమతించలేదు. కానీ ఆ చట్టాన్ని వక్రీకరించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ లో ఉన్న ఆ కండిషన్ ను బేస్ చేసుకొని సాల్వా జుడుంను ఫామ్ చేసి గిరిజన యువతని మారణ హోమంలోకి మార్చింది ఛత్తీస్గఢ్ గవర్నమెంట్. మరి అలాంటి సంఘటనలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ అమిత్ షా గారు ఈ దూషణకు దిగారు. అసలు అమిత్ షా గారిని సో ఈ యొక్క పద్దెనిమిది మంది జస్టిస్లు, మాజీ న్యాయమూర్తులు సూటిగానే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి సాల్వా జుడుం వల్లనే నక్సలిజం అంతమవుతుంది అని మీరంటే, టూ థౌజండ్ నైన్లోనే సాల్వా జుడుం ఉన్నప్పటికీ Manmohan Singh government operation Cobra అనే కార్యక్రమాన్ని చేపట్టింది నక్సలిజం అంతం కోసం. ఇవాళ నరేంద్ర మోదీ గవర్నమెంట్ కూడా ఆపరేషన్ కగార్ అనే కార్యక్రమాన్ని చేపట్టింది. అలాగే సెంట్రల్ గవర్నమెంటే నేరుగా ఆర్మ్డ్ ఫోర్సెస్ ని దింపి చేపట్టిన అధికారిక కార్యక్రమాలు ఇవి, ఆపరేషన్ కోబ్రా, ఆపరేషన్ కగార్. మరి వీటికి మినహాయింపుగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు స్పెషల్ ఫోర్సెస్ ని రంగంలోకి దింపాయి. స్పెషల్ ఫోర్సెస్ ని రంగంలోకి దింపి నక్సలిజాన్ని అంతం చేసే ప్రయత్నాలు చాలా ముమ్మరంగా కొనసాగిస్తున్నాయి. అయినప్పటికీ నక్సలిజం ఇంకా అంతం కాకపోవడానికి ప్రధానమైన కారణం వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం దొరకకపోవడమే. ఈ నిజాన్ని ఏ రాజకీయ నాయకుడు కూడా అంగీకరించడు. కాబట్టి మరి వారు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారాన్ని చూపడం మానేసి వారిని అత్యంత పాశవికంగా అణిచివేసే చట్టబద్ధ చర్యలకు పూనుకుంటున్నారు. అదే నక్సలిజానికి ఇంధనంగా మారుతుంది. Thank you. Please subscribe our channel and support me.